హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏమంటే మధ్యాహ్నం నుంచి షూట్ చేస్తున్నమాట. ఇప్పుడు ఏమంటే 12:20 అట్లా అవుతుంది టైము. 12:45కి పిల్లల్ని స్కూల్లో నుంచి తీసుకురావాలి మనము. సో ఆలోపు వంట చేస్తున్నాను. వంట ఏమంటే అన్నము చిక్కుడుకాయ కూర చేస్తున్నాను. వాళ్ళు వచ్చేలోపు చేసి పెట్టేసంటే ఆ తర్వాత వచ్చింది వేడిగా తింటారు కదా అనేసి చేస్తున్నాను. సో పిల్లలిద్దరు ఇప్పుడు ఎగ్జామ్స్ అనమాట, పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతుంది. సో ఈరోజు ఇద్దరికి dictation exams, words, dictation words అనమాట. సో ఎట్లా రాస్తున్నారో ఏందో, వాళ్ళు ఎట్లా రాస్తారో ఏమో కానీ నాకు వాళ్ళకి ఎగ్జామ్ అంటేనే నాకు టెన్షన్గా ఉంటుందన్నమాట. సో మరి మీ అందరికి అట్లా ఉంటుందో, నాకు ఒకటికి ఎట్లా ఉండదో తెలియదు. నా ఫ్రెండ్స్ కూడా కొంతమంది చెప్తారు వాళ్ళకి ఎగ్జామ్ అంటే నాకు భయంగా ఉంది అనేసి. నిజంగానే నాకు భయంగా ఉందన్నమాట. వాళ్ళని మమ్మీ హ్యాపీగానే ఉండు మేము రాసేస్తామని చెప్తున్నారు, కానీ నాకేమో అంత అనిపించలేదు. కొంచెం పాపం మర్చిపోతారేమో, వీళ్ళకి తెలిసింది రాదేమో అనేలాగా టెన్షన్గా ఉంది. నా పిల్లలు చదివేదేమో చిన్న క్లాసే, కానీ నాకెందుకో కొంచెం అట్లా ఇట్లా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఏమంటే ఇప్పుడు 12:30కి అక్కడ నేను ఇక్కడ నుంచి బయలుదేరాను అనుకోండి, అక్కడ 12:45కి వదిలేస్తారు. మనం వచ్చేలోపు కరెక్ట్గా 1 అవుతుంది. ఇంకా పిల్లలకి అన్నం పెట్టేయచ్చు కదా అనేసి చిక్కుడుకాయ కూర అన్నం చేసి పెట్టేస్తున్నాను. దాంతోపాటు తోడుగా ఇంకా తినడానికి ఎగ్ బాయిల్డ్ ఎగ్ అన్నా చేద్దాము, లేదంటే ఆమ్లెట్ అన్నా వేసిద్దాము అనుకుంటున్నాను.
ఇక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేశానంటే గోధుమ రవ్వ ఉప్మా చేసి కొద్దిగా పల్లీల చట్నీ చేసి ఇచ్చాను అనమాట. తినేసారు పిల్లలు. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళారు. ఇక నా పనంతా చేసుకుందామనేసి ఇల్లు మాప్ పెట్టుకోవడం, స్నానం చేసుకున్నాను, అంతా బూజంతా దులిపాను అనమాట. దులిపి ఆ తర్వాత స్నానం చేసుకొని వచ్చి ఫ్రెష్గా వంట చేద్దామనేసి ఇంకా అన్నం పెట్టేసి పక్కన చిక్కుడుకాయలను అయితే ఉడికించుకున్నాను. అవి అయితే ఉడికిపోయి ఇంకా దీన్ని తిరగమాత పెట్టుకోవాలి. నేను ఈ చిక్కుడుకాయలో ఉన్న వాటర్ అంతా తీసేస్తూ ఉంటాను అనమాట. ఈ వాటరు నాకెందుకు అంత బాగోదనిపిస్తుంది అట్నే కూర వండితే. ప్లస్ మీరు అనుకోవచ్చు ఆ కూరలో ఉండేవన్నీ విటమిన్స్ అంతా పూడుస్తుందేమో అనేసి, ఏమో మరి నాకు అది అట్లే వండాలనిపించదు, అదొక వాసనగా అనిపిస్తుంది. సో దానివల్ల దాన్ని తీసేసి ఇంకా మళ్ళీ ఫ్రెష్గా చేసుకుంటూ ఉంటాను అనమాట. అలా చేస్తూ ఉంటాను. మరి మీ అందరు ఎలా చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే ఇక్కడ అన్నం పెట్టేసాను, అన్నం అయిపోయిందనమాట. అన్నం కూడా ఉడికే స్టేజ్కి వచ్చేసింది. దాన్ని వంచేసాను అనుకోండి, ఈ పక్క తిరుగుమాత చేసుకునేసానంటే కూరకు రెడీ అయిపోతుంది. ఇంకా పిల్లలు ఇద్దరు వచ్చే టైం కూడా అయ్యిందనమాట. తొందర తొందరగా చేసుకుంటున్నాను. మార్నింగ్ నుంచే కొంచెం ఫ్రీగా ఉన్నట్టయితే బట్టలు అవన్నీ ఉతికాను. ఆ రోజు బట్టలు ఉతికి ఆరబెట్టి అవన్నీ చేసేసరికి చాలా లేట్ అయింది. కిచెన్ కొద్దిగా క్లీన్ చేద్దాము అనుకున్నాను. కింద ఒక రెండు డ్రాలు వదిలేసాను కదా ఆ రోజు, అవి క్లీన్ చేద్దాం అనుకున్నాను. ఇక్కడ చూపించేది ఏమంటే రైస్ తీసుకొని వచ్చుకున్నాను అనమాట. హాఫ్ హాఫ్ కేజీ అనేసి రెండు బ్రాండ్ల రైస్ తెచ్చుకుంటే ఫస్ట్ది వండను ఏం బాగాలేదు. సరే రెండోదైనా బాగుంటుందేమో అనేసి వండాను, ఇది కూడా బాగాలేదనమాట. అసలు ఆ షాప్ వాళ్ళు ఏమంటే చూసేదానికి పేదోళ్ళలాగా ఇప్పుడే ఏదో బిజినెస్ స్టార్ట్ చేసి ఉన్నారు వాళ్ళు, చూస్తే తెలుస్తూ ఉంది కొత్తగా బిజినెస్ పెట్టినట్టున్నారు కదా అనేసి వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుందనేసి ఆ రోజు వెళ్ళి వాళ్ళ దగ్గర బియ్యం తీసుకుంటే అసలు రెండు బియ్యము వంచేటప్పుడు మనం పలపలా వంచుకుంటాము, అంటే అన్నం పొడి పొడిగా వస్తుంది కదా, అలా వంచితే కూడా మళ్ళీ అట్లే పెడిపెట్టామనుకోండి ముద్దలాగా అవుతుందన్నమాట. మనం తీసి వేసుకునేటప్పుడు అట్లే గడ్డగా వస్తుందన్నమాట. గుచ్చి తీస్తే అన్నం అన్నంగా వచ్చేది లేదు, అలా గడ్డలు గడ్డలుగా వస్తుంది. మరి అన్నం ఏం బాగాలేదు. నేను తీసే రైస్ కూడా 68 రూపీసే. సరే అనేసి ఇది కూడా అట్లే చెప్పారనమాట. 34 రూపీస్ తీసుకున్నారు హాఫ్ హాఫ్ కేజీకి. సరే ఓకే అనేసి తీసుకున్నాను, మంచిగా ఉంటుందేమో అనేసి. అస్సలు ఏం బాగాలేదు, చాలా ఒకలాగా అనిపించింది. నేను అటు ఇటు వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గరే కాబట్టి అక్క వండి చూసారా బాగుందా, బియ్యం తెచ్చేయమంటారా అని అడుగుతా ఉందన్నమాట. ఆమె వేరే ఏం చెప్పాలనో అర్థం కాక కొద్దిగా బియ్యం ఉంది అది అయిన తర్వాత కొనుక్కుంటాను అటని చెప్పేసి మేనేజ్ చేసేసాను. ఇంకేం చెప్పాలనో తెలియదు, చూస్తే పాపం అనిపిస్తుంది కానీ ఏం చెప్పాలో. ఇట్లా 1 కేజీ అదేమో కూరగాయలైనా పర్లేదు, ఒక రోజు వాడతాం కదా, పోతే పోయింది వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా అనుకోవచ్చు. ఇది ఒక బస్తా తెచ్చుకున్నామంటే 2 నెలల పొద్దు మనం ఆ అన్నమే తినాలి కాబట్టి ఇంకా కాంప్రమైజ్ అయ్యేదే లేదు ఆ రైస్ విషయంలో మాత్రం. ఇంకా నేనేమంటే ఇక్కడ ఏం చెప్తున్నానంటే 2 టమాటాలు చూపించాను కదా, ఈ చిక్కుడుకాయల్లో ఎప్పుడు 3 టమాటాలు యూస్ చేసే ప్లేస్లో రెండే రెండు టమాటాలు వేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎక్కువ టమాటాలు వేసామనుకోండి టమాటా ఫ్లేవర్ తప్ప ఈ కాయ ఫ్లేవర్ అంతగా తెలియదనమాట. మనం ఎట్లా దీంట్లో నుంచి నీళ్ళు తీసేస్తాం కాబట్టి ఈ కాయలోవి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. 2 టమాటాలు యూస్ చేసే చోట ఒకటే యూస్ చేయండి, కొంచెం పెద్దదిగా తీసుకొని. 3 యూస్ చేసే చోట రెండే యూస్ చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. నేను చాలాసార్లు ట్రై చేశాను అట్లా, మా అమ్మ చెప్తా ఉండేది ఎక్కువ టమాటాలు వేయొద్దు అనేసి. అలా చేసి చూసాను, నిజంగానే చాలా చాలా టేస్టీగా ఉండింది. ఈ కూర ఏమంటే చపాతీకి కూడా బాగుంటుంది. ఇంకెక్కడ చూపించేది ఏమంటే ఎప్పుడు మనం ఉల్లిపాయలు తెచ్చేటప్పుడు ఇలాగ బూజు పట్టి ఫంగస్ ఫామ్ అయిపోయి ఉంటుంది అట్లే. కానీ ఉల్లిపాయలు అలాంటి ఉల్లిపాయలు ఉంటే తేవద్దు, బట్ తెచ్చి ఏదైనా 1-2 మిస్ అయ్యి అలాగ వచ్చిందనుకోండి, ఆ ఫస్ట్లో ఉన్న లేయర్ అనేది తీసేయండి. తీసేసి వాష్ చేసుకొని వండుకునేది బెస్ట్. ఆ బూజు ఉంది కదా అని మళ్ళీ దాన్ని వాష్ చేసి తినద్దు, అది తినకూడదంట, మనం తెలియకుండా తింటున్నాము. మరి నేనైతే చూశాను కొందరైతే అట్లే చేత్తో మరి ఆ బూజుని అట్టు తుడిచేసి అట్లే కట్ చేసి తింటారు. మనం చెప్పామనుకోండి వామ్మో వచ్చిందయ్యా చెప్పను అనుకుంటారు.
ఎందుకులే అనేసి నేను నా అనుకునే వాళ్ళకి ఒకరికి చెప్పి చూశానండి. మరి వాళ్ళు ఎట్ట అన్నారంటే నాకు భలే బాధ అనిపించింది. ఆ మాట అనేసరికి ఎంత బాధ అనిపించిందో. నిన్న ఒకరోజు వాళ్ళు కట్ చేస్తా ఉంటే ఈ బూజు ఉంది కదా, దాన్ని తీసేయచ్చు కదా, దాంట్లో మిగిలి ఏమైపోతుంది, ఒకే ఒక లేయర్ కదా, దాన్ని తీసేసి వండు అంటే నువ్వు అలా దానికోసం తీసి ఆడబారే, దీనికోసం దీన్ని తీసి ఆడపాడే అనే లోపే నీకే అన్ని రోగాలు వస్తూ ఉంది, మాకేం లేదు, అన్నీ వండుకొని తింటున్నాము అన్నారు.
కూరనైతే సిమ్లో పెట్టేస్తున్నాను. పిల్లలకి టైం అయింది, పోదాం అనుకుంటున్నాను. అంతలోపు సిమ్లో పెట్టేసాను కాబట్టి అది మెల్లగా ఉడుకుతూ ఉంటుంది. ఆలోపు పక్కనే కాబట్టి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొని వచ్చేద్దాం అనుకుంటున్నాను. మరి ఎలా ఉంది, నేను స్కూల్ దగ్గరికి వెళ్ళి మీకు వీడియో షూట్ చేస్తాను,
ఆ మాట నాకు ఎంత బాధ అనిపించిందంటే అంత బాధ అనిపించింది.
ఓకేనా? ఇంకెళ్ళి పిల్లల్ని తీసుకుని వద్దాం ఇంకా.
పోనీలే నేను ఆ రోజు బాధపడితే పోయింది, కానీ వాళ్ళు మాత్రం ఒకరోజు కాకపోయినా ఒకరోజు నేను చెప్పింది గుర్తొచ్చి వాష్ చేసుకొని తింటే మంచిదే. మరి వాళ్ళు ఎవరో అలా అన్నారు కదా అని మీకు చెప్పకుండా ఉండాలని మాత్రం నేను అనుకోవట్లేదు. మీరు ఎప్పుడైనా సరే వాష్ చేసుకొని తినండి. అట్లేదు అంటే దాన్ని తీసి ఒక్క లేయరే కదా, దానివల్ల ఎన్నో ఉల్లిపాయలు నష్టం ఏమైపోదు. ఒక్క ఉల్లిపాయలో అలా ఉన్నప్పుడు దాన్ని తీసి మాత్రం ఒక్క లేయర్ని తీసి పారేయండి, సరిపోతుంది. ఇంకా మిగిలినవన్నీ కూర కాచుకోవచ్చు అనమాట. నేను అక్కడి నుంచి ఇంకొచ్చేసాను. పిల్లలిద్దరూ స్కూల్లో ఉన్నారని చెప్పాను కదా, పిల్లల్ని తీసుకొని వచ్చేదానికి వచ్చేసాను అనమాట. వంట అయితే అయిపోయింది, చేసాను. ఇంకా మనమైతే స్కూల్ దగ్గరకు వచ్చి పిల్లల్ని ఇద్దరిని తీసుకుందాం అనేసి తీసుకెళ్ళాలనేసి వచ్చున్నాను. పండు ఏమో ఉంది, జస్విన్ కనిపించలేదనమాట. వేరే క్లాస్లో వెతికినా ఉండట్లేదు. చూస్తే ఇక్కడ నుంచి వస్తున్నాడు అనమాట. చూస్తే ఇక్కడ కూర్చో ఉన్నాను మమ్మీ చాలాసేపటి నుంచి, ఈరోజు తొందరగా కిందకి వచ్చేసామని చెప్తా ఉన్నారు. ఎట్లా రాసినారు నాన్న ఎగ్జామ్స్ అంటే, బాగా రాసినావమ్మా, బాగా రాసినావు, అన్నీ తెలిసిందే వచ్చిందని చెప్తానే ఉన్నారు. ఇంకా నెక్స్ట్ ఏమంటే ఈ బండి స్టార్ట్ చేద్దాము అనేసి ఆ రోజు ఎంత ఇబ్బంది పెట్టిందంటే, ఈ బండి చిన్న ఇబ్బంది కాదనమాట. ఎంతసేపు స్టార్ట్ అవ్వలేదు. నేను మీకు వ్లాగ్లో కట్ చేసి పెట్టాను. అక్కడున్న ఒక అబ్బాయి వచ్చాడు, నేను స్టార్ట్ చేసి ఇస్తాను ఇవ్వండి మేడం అనేసి. ఎట్లో లాస్ట్ కిక్ నేను స్టార్ట్ చేశాను, అది స్టార్ట్ అయిపోయింది. ఎంతసేపు ఆ రోజు మాకే ఒకలాగా అనిపించింది. పక్కన వాళ్ళు అందరు చూస్తూనే ఉన్నారు నా బండి స్టార్ట్ అవ్వలేదు అట్లానే. ఈ బండి చాలా రోజుల నుంచి మనం ఇట్నే చేస్తామన్నమాట. దానికి బ్యాటరీ పోయిందని, బోర్కొచ్చిందని, ప్లస్ ఏదో ఒకటి బోర్కొచ్చినప్పుడు ఒక 6000, బ్యాటరీ పోయిందనేసి ఒక 2700, 800, ఛార్జ్ డౌన్ అయ్యిందనేసి, ఇలాగా ఎన్ని రోజులు ఈ బండితో ప్రాబ్లంగా ఉందంటే చెప్పలేను. ఇక పిల్లల్ని ఇద్దరిని తీసుకొని వచ్చి అన్నం పెట్టేశానండి. అన్నం తినేశారు, నేను తినేసాను. ఇంకా కిచెన్లో ఉన్న పాత్రలు అన్నీ కిందికి దించాను. ఇంకా వీటంతా క్లీన్ చేసేసి పెట్టేసామనుకోండి, మన కిచెన్లో ఇంకేం పని ఉండదనమాట. ఆ పక్కన ఒకటి ఆయిల్ది ఉంది, కానీ దాన్ని క్లీన్ చేస్తూనే ఉంటాను అప్పుడప్పుడు. అదేం పెద్ద పని కాదు. దాన్ని ఆయిల్ బాటిల్ కిందికి దించామా, అక్కడ కొద్దిగా వాటర్ వేసి రుద్ది పోయేసానంటే అక్కడ ఒక హోల్ ఉంటుంది, దాంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇక్కడ ఏమంటే ఈ పేపర్ని నేను సరవణ స్టోర్ వెళ్ళినప్పుడు ఒకరోజు తెచ్చుకున్నాను. అక్కడి నుంచి తెచ్చుకున్నానే కానీ యూజ్ చేద్దాం యూజ్ చేద్దాం అనేసి యూజ్ చేయట్నే లేదనమాట ఎన్ని రోజులుగానో. అదే దీన్ని క్లీన్ చేస్తే దీనికి వేద్దాం అనుకున్నాను, ఇదేమంత పర్ఫెక్ట్గా అనిపించట్లేదు. నేను నా ఫ్రెండ్ ఇంట్లో చూసి ఇలా మనం వేద్దాం కదా అనేసి తెచ్చుకున్నాను, కానీ ఇదేమంత పర్ఫెక్ట్గా లేదు. వాళ్ళదేదో క్వాలిటీ బాగున్నట్టుంది. ఇది నేను ఊరికే రెంటింట్లోనే కదా ఉన్నాను, జస్ట్ కొంచెం బాగుంటుంది కదా అనేసి తెచ్చుకున్నాను అంతే. ఇంకేమో ఇది పర్మనెంట్గా వేసుకునేలాగా అంతా ఏం లేదు, ఉట్టిగా వేస్తే ఒక వారం ఉంటేనే ఎక్కువ అనిపిస్తూ ఉన్నింది. సరే ఎట్లో తెచ్చేసాము వేయాలనేసి వేసేసాం కదా అనేసి వేసాను తప్ప ఇంకేమి ఇదంత పర్ఫెక్ట్ ఏం కాదనమాట. దీని బదులు నేను దీనికి ముందుగా ఒక బ్రౌన్ షీట్ వేస్తున్నాను, అదే బాగుంది, దీనికన్నా అదే బాగుంది, తక్కువ కాస్ట్లో అయిపోయేది. ఇంకా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ కిచెన్ రోనంతా నీట్గా అయిపోయింది. ఇవేమో డైలీ యూస్ చేసే జార్లు కొంచెం ముందు పెట్టుకున్నాను. ఎప్పుడో ఒక రోజు యూస్ చేసే జ్యూసరు ఇవన్నీ, ఆనియన్ చాపర్ అవంతా లేట్గా అంటే కొంచెం లోపల పెట్టుకున్నాను అనమాట, ఎప్పుడో రేర్గా యూస్ చేసేదాన్ని. ఇంకా అలా మధ్యాహ్నం నా వర్క్ అంతా అయ్యింది, కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నానండి. పని అంతా అయ్యింది, రెస్ట్ తీసుకుందాం కదా అని రెస్ట్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఏమంటే పిల్లలిద్దరూ, నేను ఆ రోజు అన్నం కొంచెం మిగిలిందనమాట, మధ్యాహ్నం చేసిన అన్నము అట్లే ఉనింది. నేనేమో అన్నం తినేసాను, పండు నాతో పాటు కొద్ది కొద్దిగా తినేసింది. జస్విన్ ఏమంటే మమ్మీ నాకు దోశ కావాలన్నాడు. సరే ఉంది కదా పిండి అనేసి మీరిద్దరు దోశలు వేసుకున్నాను అని చెప్తే, దోశలు వేసిస్తున్నాను అని చెప్తే, లేదు లేదు నేనే వేసుకుంటాను, బొమ్మ దోశలు చేసుకుంటాను, నేనే చిన్న చిన్న చేసుకుంటానని చెప్తానే ఉన్నారు. సరేలే మీరు ఎట్లా చేసుకుంటారు బాబు అనేసి పిండి కలిపి స్టవ్ ముట్టిచ్చిస్తే ఎంతసేపు అంటే ఆ రోజు అరగంట సేపు అయి ఉంటుందండి. ఒక 5-6 దోశలు పోసేదానికి దానికన్నా కూడా పైన అయి ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి పోసింది పోసింది కానీ ఉన్నారనమాట. సో అలాగా అవేమంటే క్రిస్పీగా చేస్తున్నాడు దోశని, క్రిస్పీగా ఉందన్నమాట. అది చాలా పలుచగా అంటే అప్పడాలు అప్పడాలుగా ఉన్నాయి. ఇంకా అది ఎన్ని తిన్నా కడుపు నిండదులే అనేసి నేనే 2 ఎగ్స్ తీసి ఎగ్ మిక్స్ చేసాను అనమాట.
ఇక్కడ ఏమంటే ఎగ్గు ప్లస్ దోశ పిండి మిక్స్ చేసి, అంటే ఒకే ఒక గంట దోశ పిండి ఉండింది, అందుకే ఎగ్ దోశ కావాలన్నారు.
2 గంటలు పిండి ఉండింది. ఇంకా ఆ పిండితో పాటు 2 ఎగ్స్ మిక్స్ చేసి దాంట్లోనే కారము, పసుపు, ఉప్పు కొద్దిగా వేసి అలాగా కూడా ఎగ్ దోశ పోసుకోవచ్చేమో చూద్దాం ఒకసారి, నేను ఈరోజు డిఫరెంట్గా చేద్దాం అనేసి చెప్పేలోపు సరే అన్నారు.
పిండితో పాటు ఎగ్గుని కొట్టి పోసి అలా కారం పౌడరు, తర్వాత సాల్ట్ కొద్దిగా వేసి చేస్తున్నాను. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను.
ఇంకా అలాగా ఎగ్ కూడా మిక్స్ చేసి పోసాను. నిజంగానే చాలా బాగా వచ్చింది ఎగ్ దోశ. అంటే ఆమ్లెట్ లాగే ఉందన్నమాట, పిండి కొంచెం తక్కువ కాబట్టి ఎగ్ ఆమ్లెట్ లాగే అనిపించింది కూడా. చాలా నిజంగానే చాలా అంటే చాలా బాగుంది. నేను ట్రై చేశాను కదా ఆ రోజు, ఆ కూరకి ఆ ఎగ్ దోశకి చాలా బాగుంది నిజంగానే. ఇంకేమంటే పండు నేను కాలుస్తాను మమ్మీ అట్టని చెప్తాను అనమాట. నేను 2 years ముందుగా పెట్టిన వీడియోస్ అప్పుడప్పుడు పండు చూస్తూ ఉంటుంది, చూసి చాలా సంతోషపడతా ఉంటుంది అనమాట. మమ్మీ నేను ఇలాగంతా మాట్లాడానా అనిపిస్తా అని చెప్తా ఉంటుంది. నిజంగానే అది చూసినప్పుడు ఆ అమ్మాయికి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాంటప్పుడు నాకేమనిపిస్తుంది, చిన్న చిన్న వీడియో క్లిప్లలో వీళ్ళని తీసి పెట్టామంటే ఎప్పటికైనా చూసుకుంటారు కదా అట్లా అనేసి నేను పండు అలా చేస్తూ ఉంటే అన్నీ షూట్ చేసి పెడతా ఉన్నాను అనమాట. అది చాలా మెమరబుల్గా ఉంటుందండి. మనం ఏ వీడియోస్ ఏ ఫోటోలు తీసి పెట్టినా కానీ ఎక్కడైనా సేవ్ చేసుకున్నా మిస్ అవుతుంది. కానీ యూట్యూబ్లో అనేది మన ఛానల్ ఉన్నన్ని రోజులు మనతో పాటే ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు. ఇదే మీరు ఒక pen drive whatever photos album అలా చేసి పెట్టుకుంటే ఒక ప్లేస్లో పెట్టాలి, ఇంట్లో పెట్టుకుంటారు లేదంటే పర్సులో పెట్టుకుంటారు. ఇదే ఈ వీడియో యూట్యూబ్లో వేసి పెట్టామనుకోండి, మీరు ఏ ఊరికి వెళ్ళినా ఏ క్షణంలో చూడాలనిపించినా చూసుకోవచ్చు కదా. అది చాలా అడ్వాంటేజ్ ఈ యూట్యూబ్ అనేది నాకు మంచిగా యూజ్ అవుతుంది. నాలాంటి వాళ్ళకి చాలామందికి యూజ్ అవుతుంది అనమాట. నేనైతే మెయిన్ డబ్బులు వస్తుంది కదా యూట్యూబ్లో అనేసి చేయట్లేదు, ఏదో నా గుర్తుల కోసం నా బిడ్డలకి మెమరీ ఇచ్చినట్టు ఉంటుంది కదా అనేసి చేస్తున్నాను. అంతేనండి ఇంకా ఈ వీడియో. రేపైతే పెళ్లి రోజు వీడియో వస్తుంది. Then friends, ఇంతటితో ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సో that నా ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం నా ఐడిని ఫాలో అవ్వండి. Thank you for watching. Till then take care, bye. అన్నట్టు నేను చెప్పడం మర్చిపోయాను, ఇంతవరకు కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. మెయిన్ చూసే వాళ్ళందరూ ఒక్కసారి చెక్ చేయండి.